Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా Sweety birthday vlog. June ninth morning అయితే ఈ వ్లాగ్ రికార్డ్ చేశాను. యూజువల్గా మా ఇంట్లో ఎవరి బర్త్డేస్ అయినా మార్నింగ్ ఇలా టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము. సో అలాగే వడ్లపూడిలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే ఈరోజు వెళ్దామని చెప్పేసి అందరం రెడీ అయ్యాము. ఇలా బయలుదేరిపోతుంటే మా రిలేటివ్స్ తాతయ్య అయితే వచ్చారు. సో ఈ తాతయ్య కొల్లిపరలో ఉంటారు. మా ఊరికి వచ్చినప్పుడల్లా ఇలా మమ్మల్ని పలకరిస్తూ ఉంటారు. మా చెల్లి పెళ్ళి సెట్ చేసింది కూడా ఈ తాతయ్యే, చుట్టాలన్నమాట. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళకి మాకు కూడా చుట్టాలు. సో ఇలా వచ్చినప్పుడల్లా ఎప్పుడు ఇలా పలకరించి వస్తూ ఉంటారు మమ్మల్ని. అక్కడికి చిన్న వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళని సో ఎప్పుడు గుర్తుపెట్టుకొని అన్ని ఫంక్షన్స్కి కూడా పిలుస్తూ ఉంటాము. బట్ ఎలా మిస్ అయ్యామో తెలీదు అసలు. మా తమ్ముడు మ్యారేజ్కి అయితే తాతయ్యని పిలవలేదంట. అసలు దగ్గర వాళ్ళని ఇలా మర్చిపోవడం చాలా బాధేసింది. బట్ అయినా తాతయ్య అయితే గుర్తుపెట్టుకొని వచ్చి పలకరించి వెళ్తున్నారు. మమ్మీ అయితే చాలా బాధపడ్డారు, తాతయ్యని అసలు పిలవడం ఎలా మిస్ అయ్యాము అని చెప్పేసి. తాతయ్యకి అయితే యార్నాల సామాను, పదహారు రోజుల పండగప్పుడు ఇచ్చిన గిఫ్ట్స్, ఎంగేజ్మెంట్ గిఫ్ట్స్ ఉన్నాయి కదా, సో ఆ గిఫ్ట్స్ అయితే ఇచ్చి పంపించారు స్వీట్స్తో పాటు. చాలా ఫీల్ అయ్యారు ఎలా మిస్ అయ్యామని చెప్పి. సో ఇంపార్టెంట్ పర్సన్ కదా, ఎప్పుడు వస్తారు, దగ్గరగా ఉంటారు, పలకరిస్తూ ఉంటారు. సో ఎలా మిస్ అయ్యామా అని చెప్పేసి బాధపడ్డారు. బట్ ఈ పెళ్ళి హడావిడిలో అండ్ మా తాతయ్యకి అయితే ఆరోగ్యం బాగోక ఎక్స్పైర్ అయ్యారు. సో ఇంకా ఆ హడావిడిలో ఇంకా ఆ పనులతో మిస్ అయి ఉంటామని చెప్పేసి అనుకున్నాము. ఇలా ఇంకా తాతయ్య అయితే బయలుదేరి వెళ్ళారు. మేమైతే టెంపుల్కి వెళ్ళే ముందు కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఎప్పుడు కొన్ని ఫొటోస్ ఇలా ఫ్యామిలీ లాగా తీయించుకుందామంటే హడావిడిలో అసలు కుదరట్లేదు. సో ఇప్పుడైతే అందరం రెడీ అయ్యాం కదా, సో కొన్ని పిక్స్ అయితే అలా దిగాము. మా స్వీటీ వాళ్ళ బ్రదర్ కూడా విజయవాడలో చదువుకుంటున్నాడు, తన కజిన్ బ్రదర్ అనమాట. సో తను కూడా తన బర్త్డే కదా వచ్చాడు. మేము ఇంకా చెల్లి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, మమ్మీ, నేను, బుడ్డి అయితే మా చెల్లి వాళ్ళ కార్లో వెళ్తున్నాము. మా తమ్ముడు, స్వీటీ అండ్ స్వీటీ వాళ్ళ బ్రదర్ అయితే ఒక కార్లో వెళ్తున్నారు. సో మేమైతే ఇప్పుడు వడ్లపూడి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా లేట్గానే స్టార్ట్ అయ్యాము. మేమైతే ఎర్లీగా వెళ్దాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదు. నైట్ అయితే లేట్గా పడుకున్నాము సెలబ్రేషన్స్ అయ్యి చేసుకొని. సో ఎర్లీగానే లేచాం కానీ మా స్వీటీ బర్త్డే కని తీసుకున్న అవుట్ఫిట్ అయితే సెట్ కాలేదు. అక్కడ ట్రై చేసినప్పుడు కొంచెం ఆల్టరేషన్స్ ఉన్నాయని చెప్పేసి ఇస్తే వాళ్ళు నెక్స్ట్ డే ఆల్టర్ చేసి వాళ్ళే ఇచ్చారు. బట్ ఇక్కడ ఇప్పుడు వేసుకోవడానికి చూస్తే కొంచెం టైట్గా ఉంది, కుట్లు అయ్యి మనం అడ్జస్ట్ చేసినా కానీ కుదరలేదు. సో ఈ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి డ్రెస్ ఎక్స్చేంజ్ చేసుకోవడం కానీ లేకపోతే దాన్ని మళ్ళీ ఆల్టరేషన్ కానీ చూడాలి. సో బర్త్డే డ్రెస్ కదా కొంచెం ఇలా అయింది అని చెప్పేసి మూడ్ ఆఫ్లో ఉన్నాము. సో తను కూడా మూడ్ ఆఫ్లో ఉంది. బట్ మమ్మీ ఏమో స్వీటీని డిసప్పాయింట్ అవ్వద్దు, అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్ ఆల్టర్ కానీ లేకపోతే కొత్త డ్రెస్ కానీ ఇలా చూద్దాము, ఎక్కువ శాతం వాళ్ళు ఆల్టర్ చేసిన డ్రెస్ కాబట్టి మనం వాళ్ళు మాడిఫై చేస్తారు అని తనకైతే ధైర్యం చెప్పింది. అండ్ మార్నింగ్ కూడా వాళ్ళు స్టోర్కి కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు మమ్మీ కూడా మాట్లాడింది, వస్తాము ఇలా ఆల్టర్ చేయాలి అని చెప్పారనమాట. ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ముందే స్టోర్ మేనేజర్కి అయితే. సో వాళ్ళైతే రమ్మన్నారు. సో ఈ టెంపుల్ విజిట్ అయిపోయిన తర్వాత మేము డైరెక్ట్గా అటే వెళ్తాము, డ్రెస్ తీసుకొని వస్తాము. మా బుడ్డికేమో నా అవుట్ఫిట్కి మ్యాచ్ అయిద్దని చెప్పేసి ఈ డ్రెస్ అయితే వేశాను. సో తనకైతే ఈ డ్రెస్ చాలా బాగుంది, క్యూట్గా ఉంది కదా. సో అదే అనుకున్నాము, చాలా బాగుంది క్యూట్గా అని చెప్పేసి. ఈ వ్లాగ్కి అయితే ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే యాడ్ చేయట్లేదు నేను, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళాం కదా. సో అక్కడ సాయిబాబావి శ్లోకాలు అలా చదువుతున్నారనమాట. సో అవన్నీ వింటుంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో నేనైతే వాయిస్ ఓవర్ ఎక్కువ ఇవ్వట్లేదు ఈ వ్లాగ్కి. సో రియల్ వాయిసెస్తో అండ్ ఆ చాంటింగ్స్ కూడా దేవుడివి వినిపిస్తూ ఉన్నాయి కాబట్టి సో అవే ఉంచాను. సామి సామి సామి
మోడికారు
చెప్పులేసుకున్నావు బుడ్డి?
అన్న రెడ్ ఉందండి వాళ్ళది.
మీటింగ్ అంట, మీటింగ్ స్టార్ట్ మీటింగ్ స్టార్ట్ అయిందంట. టెన్ మినిట్స్ ఆగి వచ్చిద్దంట.
అనంతాహముకాంత శ్రీశేషగాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ త్వరావే ముని స్వాత్మధా నిత్య భావే వరావే తరే భక్తి
టెన్ మినిట్స్ అంది, అప్డేట్స్ చెప్పి వస్తానంది.
కారులో ఎక్కమంటున్నాడు మళ్ళీ.
శాతి స్వభావే తరావే సగాతారుణి మాయతాత నమస్కార సాష్టాంగ.
కానీ గుడి ఇదే బాగుందా?
శ్రీ సాయినాథ ముఖే సదా దావే కరీసాన హల్పర్ణమాన కరావే అహం దశ్య తుంగో నిగాన ముఖే సావ ప్రేమే కరాగ్రాసహాత నమస్కార సాష్ట అత్యంత భావే భవే మోహనీ రాజహోధారియాత నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ.
ఫన్.
త్రిశూలకమలోద్ధారి భర్తావగత సుఖకారి దేశముక్తికారి ఐషాయి భీమా కాయే పాదుకా జపమాల కమండలో మృగశాల తారణ కరిశీభ నాగజట ముకుట శోభతో మాతాయి సాయి భీమా కాస్పరతుజ్యాయ దివ్యాని అక్షయ చాంచే సదనే లక్ష్మీ నివాస కరి వారమే యావర్ జానదుతే గురురాయ నయనాయ భూతానంద సుఖే గీతాయ లారుషి హరగుణగాయ ఐషాయ హీవాసాధి హీవా సరసస్వరూపం చిదానందకందం జగత్సం భవత్కాల సంహారహేతం శవశేషయామానుషం దర్శయంతం నమా భవాంబోధిమగ్నార్జితానాం జనానాం శమాదాశ్రితానాం శభక్తి ప్రియాణాం
చాలే బుడ్డి. రామ్మాయ్. చూడు ఎట్లా పిలుతుందో.
సురాశ్రావిమం దీక్షమప్యాప్రియంతం తదంకల్పవృక్షాదికం సాగయంతం నమామీశ్వరం సద్గురం సాయినాథం నమామీశ్వరం సద్గురం సాయినాథం అనేకాసురాగస్తలీలావిలాసే సమావిశ్వతే సారవాత్మభావం అహం భావహీనం ప్రసన్నాత్మభావం నమామీశ్వరం సద్గురం సాయినాథం సదా విశ్రమారామేవావిరామం
ఉయ్య ఉయ్యాల కాదు, ఉయ్యాల కాదు.
నమామీశ్వరం సద్గురం సాయినాథం అసంగాక్షమేకం పరబ్రహ్మ శాస్త్ర స్వయం సంభవం రామమేవావసేన
ఉమ్?
అప్పుడప్పుడు ఏం డౌట్ వచ్చింది తెలుసా నాకు, మనం వీడియోలు తీసుకోవడానికి గుడికి వచ్చామా, గుడి కోసం వీడియో తీసుకుంటున్నామా అని.
ఉమ్.
చిన్న వస్తుంది ఇంకా ఆపలేనా?
స్తోత్రమేశ్వరే యోగాసమాప్త సద్గురు సాయినాథస్య కృపాపాత్రం కవీత్వం రసంతం వా స్థాయకం కర్మజం వా పురాణేజం వా మానసం భావనాదం విష్ణుమృతం వా స్మరమే రక్షణస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ గురు సాయినాథ శ్రీ
ఇటు ఇటు
ఈరోజు Sweety Birthday కాబట్టి వడ్లపూడి సాయిబాబా టెంపుల్కి వచ్చాము మార్నింగ్. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి లంచ్కి వెళ్ళే ప్లాన్ ఉంది. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇక చాలు.
మళ్ళీ కొట్టిద్దంట, బాగా కొట్టిద్ది, అట్లా కొట్టిద్ది.
శ్రీ
బాగా నేర్చేసుకున్నాం ఈ వయసు నుంచి.
కొట్టు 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 కొట్టు.
గుళ్ళకు రావటం, దండం ఎట్ట పెట్టుకోవాలి, ప్రదక్షిణాలు ఎట్ట, గంటలు ఎట్ట కొట్టడం. పాట
చూడు స్వామి నిద్రలేపేవులే కానీ ఇదా
వినాయక స్వామి అమ్మ. ఈ స్వామి అంటే ఏగిరి దగ్గర ముందర ఉంటారు చూడు, వినాయక స్వామి.
నేను కొడతానే ఉందమ్మా.
బాబు బొట్టు పెట్టించుకోమ్మా.
ఇదా చాలు.
దిగమ్మా, దిగు దిగు, కిందకి దిగు.
దీన్ని పట్టుకో, దీన్ని పట్టుకో, దీన్ని పట్టుకో.
దించే బాబు, బొట్టు పెట్టించుకో.
అది ఇగో నాన్న ఈ బూతి నాకు పెట్టలేదు నువ్వు.
పెట్టలేదా? పెడతా. నాని ఇప్పుడు నువ్వు కూడా పెట్టుకో, తీస్తా.
పెట్టేసి
నేను తీస్తా వీడియో.
ముగ్గురు నుండి ఎట పుచ్చుకున్నాడు చూడు. రాలేరా అదిగో మళ్ళీ ఒకసారి ఇక ఆగదు.
అదే కొట్టింది.
పదండి పదండి, నిండా పూసుకుంటాయి. పదండి పదండి అన్న.
ఇటు రండి, కలిసి వెళ్దాంలే అటు. సరే.
విజయ నాగార్జున రెడ్డి సాయి సాయిబాబా
చెప్పండి.
సాయి కీర్తన.
నాగేశ్వరనామధేయస్య
బాబాయ్
అఖండ విద్యా ప్రాప్తర్థం ఉద్యోగైః వ్యాపారైః కన్యాభివృద్ధిరస్తు. పుత్రికాపుత్ర కష్టాఖండ ప్రాప్త్యర్థం రమాభక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్త్యర్థం దీర్ఘ సుమంగళి భావారాధ పుత్రికాపుత్ర ప్రాప్తిరస్తు మనోబలవాంఛాభివృద్ధిరస్తు. చిరంజీవి
ఇగో వచ్చారులే చిన్నవాళ్ళు కూడా.
ఇదిగో గంట
కింద దిగు. ఇప్పుడు కాదు తర్వాత.
దండం పెట్టుకుంటారు
ఆ దండం పెట్టుకో.
మీ పేరు చదివిచ్చాను, అక్షంతలు వేసాను.
మామూలుగా
పర్లేదు నా
పుత్రికాపుత్ర ప్రాప్తిరస్తు మనోబలవాంఛాభివృద్ధిరస్తు. కరుణాకటాక్ష.
అమ్మాయి అప్పుడు నువ్వు ముందు వెళ్ళాలమ్మాయి.
నాని ఇక్కడ ముందరెందుకు తీస్తావు? సరేలే. ఇటు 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 ఇటు.
ఇయ్యంట ఇయ్యంట ఇయ్య ఆవులంట.
ఇట్రా బొట్టు పెట్టుకుందా.
మరి.
అడుగుతూ బాబాయ్ అమ్మట అడుగుతా బాబాయ్ అమ్మట కూర్చో. ఇద్దరి మధ్య
ఏ టెంపుల్కి వెళ్ళినా మేమైతే అన్నదానానికి ఇస్తూ ఉంటాము. సో అలాగే మమ్మీ అయితే అందరి పేరు మీద అన్నదానానికి అయితే ఇమ్మన్నారు. సో అలా మనీ ఇచ్చి నేమ్స్ అయితే రాయిస్తున్నాను నేను. సో ఈలోపు వీళ్ళైతే ఇలా కూర్చొని ప్రసాదం తీసుకుంటున్నారు. మా పాప అయితే సేమియా కేసరి పెట్టారు ప్రసాదంగా. సో పాప కూడా చాలా ఇష్టంగా తినింది. యూజువల్గా తన ప్రసాదం ఆత్రంగా పెట్టించుకుంటుంది కానీ తిందు, బట్ ఈరోజు అయితే కొంచెం తినింది అనుకున్నాం, అదే అనుకుంటున్నాము.
ఇక్కడేమో ఫేమస్ పీపుల్ టెంపుల్ విజిట్ చేసినవి అండ్ గుడికి కొంతమంది విరాళాలు ఇస్తూ ఉంటారు కదా, సో అలా విరాళాలు పెద్ద మొత్తంలో ఇచ్చిన వాళ్ళ ఫొటోస్ ఇలా అన్ని ఎగ్జిబిషన్లో లాగా పెట్టారనమాట. సో చాలా ఫొటోస్ ఉన్నాయి చాలామందివి. సో అవన్నీ అయితే నేను ఒకసారి గ్లిమ్స్ లాగా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ మేము ఇంకా అందరం కలిసి ఏదైనా హోటల్ కానీ రెస్టారెంట్లో కానీ లంచ్ చేయాలనేది ప్లాన్. సో లంచ్ చేసిన తర్వాత మేమైతే మళ్ళీ వెళ్ళి డ్రెస్ ఆల్టరేషన్ కానీ రిటర్న్ కానీ చూస్తాము. మా చెల్లి వాళ్ళైతే లీవ్ తీసుకోలేదు, సో వాళ్ళైతే వర్క్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళైతే ఇప్పుడు ఈ టెంపుల్ నుంచి వెళ్ళాక లంచ్ చేసేసి డైరెక్ట్గా ఇంటికి అయితే వెళ్ళిపోయారు, వర్క్ ఉంటుంది కదా. అండ్ మా చెల్లికి కూడా ప్రెగ్నెన్సీ కాబట్టి కొంచెం రెస్ట్ కూడా కావాలి. సో వాళ్ళైతే డైరెక్ట్గా ఇక ఇంటికి వెళ్ళిపోతున్నారు. స్వీటీ, నేను, స్వీటీ వాళ్ళ బ్రదర్ నాని అండ్ మమ్మీ, పాప అయితే మేము విజయవాడ వెళ్ళాము. సో ఆ డ్రెస్ అయితే ఎక్స్చేంజ్ చేసుకొని వస్తాం అనమాట. సో ముందైతే మేము ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాము. ఇప్పుడైతే ఫుడ్ తినేద్దామని చెప్పేసి. టైం అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మేము రావడమే టెంపుల్కి వచ్చేసరికి లెవెన్ దాటింది. సో కొంచెం టైమే ఉన్నాము టెంపుల్లో కూడా. ట్వెల్వ్ దాటితే మళ్ళీ టెంపుల్ మూసేస్తారు కదా, సో మేమైతే తక్కువ టైమే ఉన్నాము టెంపుల్లో. సో నెక్స్ట్ మేము ఏ రెస్టారెంట్కి వెళ్ళాము అండ్ సెలబ్రేషన్స్ ఎలా చేసాము కూడా నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే పోస్ట్ చేస్తాను. So thanks for watching. Please do subscribe for more videos.